తుఫాన్ చాలా భయంకర తుఫాన్ అని, పెద్ద ఎత్తున వర్షాలు వచ్చేటువంటి ఆస్కారం ఉందని చెప్పి రెడ్ అలర్ట్ ప్రకటించినప్పటికి కూడా పక్కకున్న రాష్ట్రం ఏమో వాళ్ళు ఫీల్డ్ మీద ఉండి ప్రికాషన్ మెజర్స్ తీసుకుంటే, ఇక్కడ ఇంత హెచ్చరికలు చేసినప్పటికి కూడా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా లేని విషయం ఇలా కుట్టచ్చలు కనపడతా ఉంది. 41 సెంటీమీటర్ల వర్షం ఇవాళ సైదాపూర్లో లేకపోతే భీమదేవరలో పడ్డదని చెప్పింది. వర్షం అక్కడ పడ్డప్పుడు కూడా నీళ్ళన్నీ పోయేది హుజురాబాద్ నియోజకవర్గం చిలకవాగు నుంచి పోతాయి, అటు కమలాపూర్ వాగు నుంచి వెళ్ళి ఇక్కడ కోతుల నడుమ వాగు కమలాపూర్ చెరువుకి వెళ్ళిపోవాలి, ఇవాళ చిలకవాగు ఇట్లకెళ్ళిపోవాలి. ఈ రెండు వాగులు కలిసి ఒక విధ్వంసాన్ని సృష్టించినాయి. ఇవాళ చిలకవాగు అటుపక్కకి ఇటుపక్కకు కొన్ని వందల వేల ఎకరాల భూములు మొత్తం పంట తుడిచిపెట్టుకపోయింది. పంట పొలాలలో ఇసుక మెటలు పెట్టినాయి. పంట పొలాలు ఒక 10 మీటర్లు 20 మీటర్ల గోతులు ఇలా చేసింది. రోడ్లన్నీ కూడా బొందలగడ్డగా మారిపోయినాయి. ఎవరైతే కోసుకున్నారో పాపం వాళ్ళు రోడ్ల మీద ఆరపోసుకుంటే ఈ జూపాక్ అనే ఊర్లో నలుగురు రైతుల యొక్క పంట వాళ్ళ కళ్ళ ముందే ఒక్కొక్క రైతుకు 4 ట్రాక్టర్ల వడ్డు చొప్పున మొత్తం కొట్టుకపోయినాయి. వడ్డు కొట్టుకపోయినాయి, అంత కొట్టుకపోయింది. వాళ్ళ లీజ్ ఫార్మర్స్ వాళ్ళు కౌలు రైతులు పాపం 20-25 వేల రూపాయలు కౌలు ఇవ్వాలి. ఇవాళ పెట్టుబడి 40-50 వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు ఎకరానికి, అంటే 70-80 వేల రూపాయలు ఇవాళ వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు ఆ పంట పోయినప్పుడు ఇంట్లో చనిపోతే మనిషి ఎట్లా విషాదంగా ఉంటుందో అంతటి విషాదం ఉన్నది. కాళ్ళ వేళ్ళపడుతున్నది. ఇప్పటి వరకు కలెక్టర్లు కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా ప్రభుత్వ ఆదేశాలు కానీ మరి ఎవరి వడ్లు కొట్టుకుపోయినాయి, ఎవరి పంటలు నీట మునిగిపోయినాయి, ఎవరి భూములు కోతకు గురైనాయి, ఎవరి పంట పొలాల్లో ఇసుక మేటలు పెట్టినాయని సర్వే చేస్తుండే దిక్కు దివాళం లేకుండా పోయింది. ఇవాళ రైతు రాజ్యం, రైతులను ఆదుకుంటామని చెప్పే ప్రభుత్వం నిన్న పొద్దున నుంచి మొన్న వర్షం పడితే నిన్న వరదలు వస్తే ఇప్పటిదాకా దిక్కు దివాళం లేదు. ఇవాళ మేము రాత్రిపూట పోతే వాళ్ళు కన్నీరు మున్నీరు ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం లిప్ సింపతి కాకుండా, ఇవాళ వట్టి మాటల గాడి కాకుండా, ఇవాళ మొసలి కన్నీళ్ళు కార్చకుండా నిజంగా ఈ రాష్ట్రంలో తుఫాన్ ఆంధ్రాకు వచ్చింది కానీ నష్టపోయింది ఎక్కువ తెలంగాణ. 12 మంది చనిపోయింది. ఇవాళ ఒక్క వరంగల్ జిల్లాలోనే 7 మంది 8 మంది చనిపోయిండ్రు. ఇవాళ మేము చూస్తూ ఉంటే వరంగల్లో అదొక విషాదమైనటువంటి ప్రాంతంగా మిగిలిపోయింది. 6-6 ఫీట్లు 7-7 ఫీట్లు షాపులకు నీళ్ళు వచ్చి, ఇళ్లకు నీళ్ళు వచ్చి, ఏ ఇంటికి పోయినా ఏ షాపు పోయినా దుర్గంధపూరితంగా ఉన్నది. అలా తడిసిన బియ్యంతో, తడిసిన పప్పులతో, తడిసిన సామాన్తో, తడిసిన పరుపులతో దుర్గంధపూరితంగా ఉంది. ఇవాళ ప్రభుత్వం, ఇవాళ ముఖ్యమంత్రి గారు వచ్చిన వరంగల్కి, ముఖ్యమంత్రి గారు తక్షణం ఈ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఇవాళ వెంటనే వాళ్ళకి సహాయ సహకారం అందించమని చెప్పి డిమాండ్ చేస్తున్నా. పొలాలు కోతకు గురైన ఏవైతున్నాయో వాటి మరమ్మతు చేయడానికి సహకారం చేయాలి. ఇసుక మెట్టలు పెట్టిన వాళ్ళకి తీసేయడానికి కూడా వాళ్ళకి సహకారం అందించాలి. ఇవాళ వడ్లు కొట్టుకపోయిన వాళ్ళకు కూడా మానవతా కోణంతో వాళ్ళకు సాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఎకరాకు 10,000 చొప్పున చెప్పేసి ప్రకటించారు. ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తే అంటే మీరు ఎంత డిమాండ్ చేస్తారు. ఎకరానికి 10,000 రూపాయలు అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.
ప్రభుత్వం మొత్తం నష్టాన్ని ఇచ్చే శక్తి లేకపోవచ్చు.
కమిషనర్ దీపక్
1,00,000 రూపాయలు నష్టపోతే 1,00,000 రూపాయలు ఏమైనా డిమాండ్ చేయకపోవచ్చు. కానీ మీకు తెలిసి ఇది నాటప్పుడు కొట్టుకపోలే, కలుపులప్పుడు కొట్టుకపోలే, మొత్తం పంటకు పెట్టుబడి పెట్టి దీపావళి తర్వాత కోతలకు వస్తే మీకు తెలుసు, ఖరీఫ్ పంట దీపావళి తర్వాత కోతలకు వస్తాయి. నోటికాడికి వచ్చిన 20-25 వేల రూపాయలు లీజుకి ఇచ్చి 30-40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పంట చేతికి వచ్చే టైంలో పోయిందంటే 10,000 రూపాయలు గతంలో అనౌన్స్ చేసిండ్రు, అట్లే పెట్టారు. నేను అంటున్నా కనీసం ఎంత లేదన్నా మినిమంగా ఓ 25,000 రూపాయలు. ఇప్పుడు మొత్తం 70,000 రూపాయలు 80,000 రూపాయలు నువ్వు ఇచ్చే కెపాసిటీ లేకపోవచ్చు, కానీ కనీసం రైతాంగానికి, కొట్టుకపోయిన రైతాంగానికి మీరే చెప్పిండ్రు 5 లక్షల ఎకరాల దాకా పంట నష్టపోయిందని చెప్పి. తక్షణం ఆ 5 లక్షల ఎకరాలకు కోసి వడ్లు కొట్టుకపోయిన రైతాంగానికి అంతా కూడా అసెస్ చేసి కనీసం మినిమం 25,000 రూపాయలు ఇస్తే మళ్ళీ వాళ్ళు వ్యవసాయం చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి కనుక రైతు ఇట్లాంటి పరిస్థితి వస్తే కైలాస మఠంలో పెద్ద పాము మింగినట్టే ఉంటుంది. ఇక మళ్ళీ 3-4 ఏళ్ళ దాకా అప్పుల ఊరి నుంచి బయటపడే ప్రసక్తి లేదు. ఇలా మన ఊర్లలో చూస్తూ ఉన్నాం, 2 లక్షల రూపాయలు అప్పు చేసి, 3 లక్షల రూపాయలు అప్పు చేసి, 5 లక్షల రూపాయలు అప్పు చేసి ఆ అప్పులో వచ్చి ఇంటికాడ కూర్చుంటే ఎటు మెసలు లేక వాళ్ళకి ఈ పరిస్థితి ఫేస్ చేసే పరిస్థితి లేదు. రైతులకు వాళ్ళకి ఎన్నడూ 4 లక్షల అప్పు, 5 లక్షల అప్పు, అప్పులో వచ్చి ఇంటికాడ కూర్చుండు, అప్పులో వచ్చి ఇద్దరు తీసేది వాళ్ళకి తెలియదు. వాళ్ళు గుండె పగిలి చచ్చిపోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మినిమం ఇలా మక్క పంట కానీ వరి పంట కానీ 25,000 రూపాయలు ఇవ్వండి. ఇవాళ పత్తి పంట ఉంది, వాళ్ళకు 40,000 రూపాయలు ఇవ్వండి. పత్తి అయితే మొత్తం అక్కర రాకుండా అయిపోయింది. ఈ సంవత్సరమే మొత్తం పత్తి జాలిబట్టిపోయి బక్క రాగాలలో జాలిబట్టిపోయి అసలు ఏర్లు కుళ్ళిపోయి సగం పంటనే వచ్చింది. ఆ ఉన్న సగం పంట కూడా మళ్ళీ వర్షాలకు ఏరకుండా అయిపోయింది. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే 8,100 రూపాయలు పత్తికి క్వింటాల్ ధర ఉంటే ఇది మార్కెట్ తీసుకపోతే 1,500 2,000 రూపాయలు ఇచ్చే ఆస్కారం సార్. ఏరిన కూళ్ళు కూడా రావని చెప్పి ఏడుస్తున్నారు వాళ్ళు. కాబట్టి రైతుల బాధ ఇంత అంత కాదు. మొత్తం నువ్వు సపోర్ట్ చేయమని చెప్పి మేము కూడా అంటలేము. అడ్డగోలుగా 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు అంటలేము. అట్లీస్ట్ ఒక 25,000 రూపాయలు వరి పంటకు, మక్క పంటకు, ఒక 40,000 రూపాయలు పత్తి పంటకి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్
అసలు ఫసల్ బీమా అంటే మంచిగా ఉండే. ఫసల్ బీమా అప్పుడే ఫసల్ బీమా అనేది చేసుకుంటే బాగుండే రైతులందరికీ.
చేస్తాను.